జై శ్రీమన్నారాయణ.
జాబాలి, నువ్వు చెప్పినట్టు చేస్తే నాకు స్వర్గానికి కావలసినటువంటి సాధన అంతా కూడా నాశనమైపోయినట్టే. ఇంకా నా దగ్గర ఆ సాధన ఏమీ ఉండదు. ఇక నువ్వు చెప్పినట్టు చేస్తే నన్ను కూడా ఆదర్శంగా తీసుకొని నడిచే వాళ్ళంతా కూడా నేను ఎలా జీవితాన్ని గడుపుతానో వారు కూడా అట్లాగే జీవితాన్ని గడుపుతారు, అంతా నాశనమైపోతుంది. జాబాలి, నీకు విషయం తెలిసిన, సత్యే లోక ప్రతిష్ఠిత, సత్యము మీదనే ఈ లోకమంతా కూడా సుస్థిరంగా నిలబడి ఉందయ్యా. ఈ లోకము సత్యము అనేటటువంటి వాడే పరమం గచ్చతి క్షయం, ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందుతూ ఉన్నాడు. లేదంటే పామును చూసి ఏ రకంగా భయపడతారో అసత్యాన్ని పలికేటటువంటి వాడిని చూసి కూడా జనులు ఆ రకంగా భయపడతారు. జాబాలి, అన్ని ధర్మాలు మనం చెప్పుకునేటటువంటి ధర్మాలన్నింటికీ మూలము సత్యమే. సత్యం ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. దత్తం ఇష్టం హుతం చైవ తప్తాని చ తపాంసి చ, దానము యాగము హోమము తపస్సు వేదములు ఇవన్నీ కూడా సత్యములే. జాబాలి, సత్యపరుడు ఒక్కడే రాజ్యాన్ని పాలించగలడు. సత్యపరుడు ఒక్కడున్నా చాలు, వంశాన్నంతటిని కూడా కాపాడగలడు. సత్యశీలుడు కానటువంటి వాడు నరకంలో పడతాడు జాబాలి. అట్లాంటిది ఇంత తెలిసిన తర్వాత నేనెట్లా నీ మాటలు వింటాను, నేనెట్లా మా నాన్నగారి ఆజ్ఞ పరిపాలించకుండా ఉంటాను? జాబాలి, ఒక్క మాట, రాజ్యము మీద ఆశతో గాని నీలా ఇట్లాంటి మోసపు మాటలు విని గాని నా మతి చివరికి నా మతి భ్రమించినా సరే, తమోగుణమంతా నిండిపోయినా సరే, నేను సత్యమును వదలనే వదలను జాబాలి అని శ్రీరామచంద్రుడు జాబాలితో చెబుతూ, సత్యము పలకనటువంటి వాడికి వాడు చేసేటటువంటి పూజలను దేవతలు స్వీకరించరు, పితరులు కూడా స్వీకరించరు అంటూ సత్యధర్మాలని గురించి శ్రీరామచంద్రుడు అద్భుతమైనటువంటి తన యొక్క అభిప్రాయాన్ని అందరి ముందు జాబాలికి వివరిస్తూ ఉన్నాడు.
శ్రీరామచంద్రుడు జాబాలితో అంటూ ఉన్నాడు, హో జాబాలి, నేను ధర్మాచరణ చేయటము కోసమే జటావల్కలు ధరించాను.
హో జాబాలి, నీకో విషయం తెలుసునా? సత్యము మీద ఆధారపడి ఉన్నటువంటి వాడు, సత్యనిష్ఠుడైనటువంటి వాడినే అన్ని రకాల సంపదలు వాడినే కోరుకుంటాయి. సత్యనిష్ఠుడు సంపదల వెనక పరుగెత్తనవసరము లేదు, సంపదలే అతని దగ్గరికి వస్తాయి. అంతేకాదు, సకల ధర్మాలు కూడా వచ్చి ఎవరైతే సత్యనిష్ఠుడిగా ఉంటారో అతని దగ్గరే ఉంటాయి ధర్మాలు కూడా. అతను ఎటు వెడితే ఆ ధర్మాలు కూడా అటే వెడుతాయి. చివరికి స్వర్గానికి కూడా ఆ ధర్మాలు అన్నీ కూడా సత్యనిష్ఠుడిని వదలనే వదలవు. జాబాలి, ఇప్పటిదాకా నువ్వు చెప్పిందంతా విన్నాను. చాలా తెలివిగా నువ్వు యుక్తిగా చెప్పినటువంటివన్నీ కూడా చేయకూడనటువంటివే, అయోగ్యమైనటువంటి పనులే. జాబాలి, నీకు తెలుసు కదా, నా తండ్రికి నేను వనవాసము చేస్తానని మాట ఇచ్చా. అప్పుడు అమ్మ కూడా అక్కడే ఉంది, కైకమ్మ. అమ్మ చాలా ఆనందంతో నన్ను అంగీకరించింది ఆ మాట నేను ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఆ మాటను విడిచిపెట్టి భరతుని మాట ఎట్లా పాటిస్తా అనుకుంటున్నావు?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.